ఎంతో విశిష్టమైన సుదర్శన లక్ష్మీ నారసింహ యజ్ఞం prakasam జిల్లా ఒంగోలు గడియారం వీధిలో ఉన్న శ్రీ అనంత కోదండరామస్వామి వారి దేవస్థానంలో ఈ నెల ఏడవ తేదీన నిర్వహించున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు సుబ్బయ్య శర్మ తెలిపారు. పవిత్రమైన ధనుర్మాసంలో దేవాలయంలో ఎన్నో విశేష కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రజలు ఈ యజ్ఞంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావాలని విజ్ఞప్తి చేశారు. అలాగే దాతలు యాగం నిర్వహణకు సహకరించాలని కోరారు. కార్యక్రమంలో బ్రాహ్మణ సేవా సమితి ఉపాధ్యక్షులు మహంకాళి శేషయ్య, కార్యవర్గ సభ్యులు మైనపాటి సాయి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఒంగోలు నగర ప్రజలకు స్వాగతం, సుస్వాగతం. కోర్టు సెంటర్లోని గడియారం వారి వీధిలో వేంచేసి ఉన్న అనంత కోదండరామస్వామి దేవస్థానం బ్రాహ్మణ సేవా సమితి నిర్వహణలో ఉన్నది. ఈ ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతుంటాయి. అందులో భాగంగా దాదాపు పదమూడు సంవత్సరాల నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్థాన ఆగమ పండితులు శ్రీ కళ్యాణపురం రాజేష్ కుమార్ భట్టర్ గారి బృందంచే సుదర్శన లక్ష్మీనారసింహ యజ్ఞాన్ని అత్యంత వైభవంగా దాతల సహకారంతో జరుపుకుంటున్నాం. అందులో ఈ సంవత్సరంలో రేపు అంటే ఆదివారం ఏడవ తారీఖున ఉదయం ఎనిమిది గం ఎనిమిదిన్నర గంటలకు స్టార్ట్ అయ్యి పన్నెండు పన్నెండున్నర గంటలకు పూర్ణాహుతి జరుగుతుంది. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం భట్టర్ గారి బృందమే వస్తున్నారు ఈ సంవత్సరం కూడా. కాబట్టి యావన్ మంది భక్తులు ఈ యజ్ఞంలో తమ గోత్రనామాలు నమోదు చేసుకొని స్వామివారి కృపకు పాత్రులై పాత్రులు కావాలని కోరుకుంటున్నాం. యజ్ఞంలో నమోదు చేసుకున్న భక్తులందరికీ అన్నప్రసాదం, అన్న వితరణ కూడా ఉంటుంది. కాబట్టి యావన్ మంది భక్తులు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని తిలకించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా బ్రాహ్మణ సేవా సమితి తరఫున అందరికీ సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం.
రేపు ఏడు ఒకటిన సుదర్శన లక్ష్మీ నరసింహ యాగం జరుగుతుంది. దాని అందరూ కూడా ఒంగోలు పట్టణ ప్రముఖులు భక్తులందరూ కూడా వేంచేసి ఆయన యొక్క కళ్యా యాగం చూసి తీర్థప్రసాదాలు తీసుకోవాలి. దీనికి మూడు వందల రూపాయలు మేము దీన్ని పెట్టాం. ఆయన యొక్క యజ్ఞానికి దీనికి పెట్టాం. దానికి ఆ విధంగా కూడా అందరూ కూడా కట్టి భగవంతుని యొక్క పూజలో పాల్గొని ఆ యాగం చూసి ఆ తీర్థప్రసాదాలు తిరుపతి నుంచి భట్టారు గారు వారు కళ్యాణపురం భట్టారు వారు వస్తారు. వారు ప్రతి సంవత్సరం వచ్చి చేస్తున్నారు. ఒకసారి భద్రాచలం వారు వచ్చారు. దాని యొక్క ప్రత్యేకత, ఈ గుడి యొక్క ప్రత్యేకత అదేను. ఎవరైనా వచ్చి ఇక్కడ రావాల్సిందే, చేసుకోవాల్సిందే. అటువంటి గుడిని ఇంకా రేపు ఈ యాగంలో అన్నదానం, అందరికి కూడా అన్నదానం, అన్నప్రసాదం జరుగుతుంది. ఎవరు వచ్చినా కూడా అన్నప్రసాదం జరుగుతుంది. అందరూ వచ్చి పాల్గొని భక్తులు దీని తోచిన సహాయం చేసి ఈ దేవస్థానానికి ఇంకా ముందు ముందు తీసుకుపోవాలని, ఉత్తరోత్తర ఎన్నో కార్యక్రమాలు జరిగేట్టుగా తీసుకుపోవాలని దీనికి ధర్మకర్తగా అంటూ గడియారం వారు ఈ సుబ్బయ్య శర్మ గారు నడుపుతున్న వాళ్ళు వారు కూడా పార్టిసిపేట్ చేస్తూ వారి సేవకులుగా ఆయన పార్టిసిపేట్ చేస్తున్నాడు. బాగా సర్వీస్ చేస్తూ ఇక్కడ ఉంటూ ఇదే గుడిని ఆయన కాపాడుతూ ఆయన చేస్తున్నారు. బ్రాహ్మణ సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఆయన కూడా పనిచేస్తూ ఇది ముందుకు పోతుంది కాబట్టి అందరూ కూడా భక్తులు వచ్చి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా దాన్ని సహాయం సాయం చే సహకారాలు అందించాల్సింది అందరినీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నారు.
జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికార్కణం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. వంద సంవత్సరాల చరిత్ర గల ఈ గడియారం వారి వీధిలో అనంత కోదండరామస్వామి దేవస్థానంలో రేపు ఏడవ తారీఖు ఆదివారం నారసింహ యజ్ఞం జరుగుతుంది. ఈ యజ్ఞానికి యావంది ఒంగోలు భా ఒంగోలు అందరూ భక్తులందరూ వచ్చి ఈ యాగాన్ని తిలకరించవలసిందిగా కోరుతూ అన్నప్రసాదం కూడా ఉంది. రెండోది, ఈ యజ్ఞంలో పాల్గొనే వాళ్ళు మూడు వందల రూపాయలు కడితే వాళ్ళ గోత్రనామాలతో ఆ యజ్ఞంలో గోత్రనామాలు చదువుతారు. కాబట్టి మీరందరూ కలిసి ఈ యజ్ఞానికి సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతూ ప్రార్థించడమైంది.